మీ తలరాతలు మార్చేస్తా అంటాడు. గెలిపించాక ఎవడైనా ప్రశ్నిస్తే వాడి తలరాత మార్చేస్తా అంటాడు. ఇది ఎక్కడ రౌడీజమో మనకు అర్థం కావట్లేదు. ఏమయ్యా అధికారంలోకి వస్తే ప్రజలకి మంచి చేస్తానన్నావు అంటే ఆ సంగతి పక్కన పెట్టండి, నా సినిమా రిలీజ్ అయింది ఓజీ వెళ్ళి చూడండి అంటాడు. ఏమయ్యా రాష్ట్రంలో ఆడపడుచుల మీద దాడులు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, ఆడబిడ్డల్ని ముక్కలు చేసి పడేస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నావయ్యా అంటే ఆ విషయం పక్కన పెట్టండి, హరహర వీరమల్లు వచ్చింది చూడండి అంటే. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో చనిపోయిన సుగాలి ప్రీతి కోసం వైఎస్ఆర్సీపీలో మనందరినీ తిట్టిన పవన్ కళ్యాణ్ అధికారం వస్తే మొదటి కేసుగా సుగాలి ప్రీతిని తీసుకొని ఆ తల్లికి న్యాయం చేస్తానన్న వ్యక్తి తల్లికి ఈ రోజు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఎవరైనా ప్రశ్నిస్తే ఈ రోజు కొత్త నాటకం. ఈ మధ్యలో చూసుంటే 2 రోజులుగా జపాన్ కత్తి ఎత్తుకొని తిరుగుతున్నాడు. రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి ఏం కసరత్తు చేస్తున్నావయ్యా అంటే కత్తి సాముతో ఫోటోలకి పోజులు ఇస్తున్నాడు. ఆయన కత్తి ఎత్తుకొని ఫోటో ఇస్తే చంద్రబాబు నాయుడుకి ఇక్కడ తడిసిపోతుంది. ఏంద్రా స్వామి, ఎన్టీఆర్కి నేను పొడిచినట్టు ఈడేమన్నా నాకు పొడి చేస్తాడా అని 2 రోజులుగా చంద్రబాబు నాయుడుకి తడిసిపోతుంది. సో ఈ విధంగా ఆ కూటమి ప్రభుత్వం ఒకరి తప్పుల్ని ఒకరు చూసుకుంటూ సరి చేసుకుంటూ, ఒకరి ప్యాకేజీలు ఒకరు తీసుకుంటూ ప్రజల్ని గాలి కొదిలేసి, రాష్ట్రాన్ని గాలి కొదిలేసి వాళ్ళ సంబరాలు వాళ్ళ సంపాదనలు చూసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. సమయం వచ్చినప్పుడు వాళ్ళ అబద్ధాలకి నమ్మకుండా వాళ్ళని తిప్పి కొట్టే విధంగా ఉండాలి అని కూడా అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నోరు తెరిస్తే కేసు పెడతామని బెదిరిస్తున్నారు. తుమ్మితే కేసు, దగ్గితే కేసు, కేక్ కోస్తే కేసు, కోడి కోస్తే కేసు. వాళ్ళేమో తలకాయలు లేపేసిన కేసు ఉండదు, మనం కేక్ కోసినా కూడా కేసు అంటున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నా, ఎవడెవడు కేసులు పెడతాడో పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, అన్ని రాసుకుంటాం. మేము అధికారంలోకి వచ్చేది తథ్యం, జగనన్న ముఖ్యమంత్రి అయ్యేది తథ్యం. ఆ రోజు మీరు అమెరికాలో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, అస్సాంలో ఉన్నా పట్టుకొని లాక్కొస్తాం, రోడ్ల మీద నడిపిస్తాం, న్యాయస్థానాల ముందు నించోబెట్టి మీరు చేసిన తప్పులకి న్యాయబద్ధంగా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మీరు భయపెడితే భయపడటానికి ఇక్కడ ఉన్నది ఫ్లవర్లు కాదు. వైఎస్ఆర్సీపీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగనన్న అండతో వరల్డ్ ఫైర్. మేము తప్పు చేయము, తప్పు చేసిన వాడిని వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల్ని కూటమి ప్రభుత్వం వల్ల ఎన్ని కష్టాలున్నా మీకు సంతోషాన్ని ఇవ్వడం కోసం తాటిపర్తి చంద్రశేఖర్ అన్న ఎంతో ఖర్చుతో కూడిన పని ఇది. వ్యయ ప్రయాసాలు కోర్చి అధికార పార్టీ ఒత్తిడిని ఒక దమ్మున్న నాయకుడిగా ఢీకొని ఈరోజు మీకోసం ఇంత ఘనంగా చేశారు. సో మీ అందరి ఆనందాన్ని చూసి ఆయన ఆనందపడుతున్నాడు. ఆ ఆనందం.